కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై తప్పుడు మార్ఫింగ్ చేసిన వీడియోలు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేశారంటూ బీఆర్ఎస్ నేత మన్నె క్రిశాంక్కు గచ్చిబౌలి పోలీసులు నోటీసులు అందించారు. ఏఐ ఉపయోగించి తప్పుడు పోస్టులు పెట్టారని నోటీసుల్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది, పది, పదకొండున గచ్చిబౌలి పిఎస్కు విచారణకు రావాలని నోటీసుల్లో వెల్లడించారు. అయితే ఈ క్రమంలో రాజకీయ ప్రముఖులు, సినీ సెలబ్రిటీలు, మరికొంతమంది ప్రముఖులకు కూడా నోటీసులు ఇవ్వనున్నారని సమాచారం. ఇక వివరాల్లోకి వెళ్తే, కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై తప్పుడు ప్రచారం చేసిన ప్రముఖులను విచారించేందుకు అనుమతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును కోరింది. మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్, కొణతం దిలీప్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ధ్రువరాతి, మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, రవీనా టండన్, జాన్ అబ్రహం, దియా మిర్జా మరికొందరు ప్రముఖులను విచారించనున్నట్లు సమాచారం. కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏడవ తేదీన తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. స్వచ్ఛంద సంస్థలు వేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు ఈ నెల ఇరవై నాలుగు తేదీకి వాయిదా వేసి ఈ అంశం సుప్రీంకోర్టు పరిధిలో ఉందన్న డివిజన్ బెంచ్ కౌంటర్ రిపోర్ట్ ఈ నెల ఇరవై నాలుగులోకి సమర్పించాలని ప్రతివాదులను ఆదేశించింది. ప్రభుత్వం నుంచి సీనియర్ అడ్వకేట్గా మేనకా గురుస్వామి తన వాదనలు వినిపించారు. కాగా కంచ గచ్చిబౌలి భూముల్లో పనులు ఆపేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశించిన సంగతి తెలిసిందే. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అక్కడ ఎలాంటి కార్యకలాపాలు చేపట్టొద్దని స్పష్టం చేసింది. ఇక హెచ్సియు భూముల విషయంపై ఏ ఏ వీడియోలు, ఫోటోలు పెట్టారని మరికొందరిపై కేసులు నమోదు చేశారు. ఇప్పటికే థామస్ అగస్టిన్ పై ఏడు కేసులు నమోదు చేశారు గచ్చిబౌలి పోలీసులు. ఏ ఏ ఫోటోలను తయారు చేసి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేశారని B R S social media, I T team సభ్యులను కూడా నిందితులుగా చేర్చారు పోలీసులు. అలాగే హెచ్సియు వద్ద ఆందోళనకు దిగిన బీజేపీ, ఏబీవీపీ, సిపిఎం కార్యకర్తలు సహా దాదాపు నూట యాభై మంది పైన ఎఫ్ఐఆర్లు పోలీసులు రిజిస్టర్ చేశారు. అయితే గచ్చిబౌలి భూముల వివాదంలో సీఎం రేవంత్ చేసిన ఆరోపణలపై నటి దియా మీర్జా రియాక్ట్ అయ్యారు. చెట్లు, వన్యప్రాణులకు సంబంధించి ఫేక్ ఏఐ వీడియోలు సర్క్యులేట్ చేస్తున్నారని రేవంత్ ఆరోపించడాన్ని ఆమె ఖండించారు. ఆరోపణలు చేసే ముందు వాస్తవాలను పరిశీలించాలని సీఎంకు కౌంటర్ ఇచ్చారు.